ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవ గారి దంపతులకు ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ ఈరోజు కార్యక్రమాన్ని మనం మొదలు పెట్టుకుందాం. మాస్టర్స్, మనం ఈరోజు తెలుసుకునే అంశం ఏంటంటే బుద్ధుడు చెప్పినటువంటి సూక్తులు. మరి ఎందుకు చెప్పిండు బుద్ధుడు ఈ సూక్తులు అంటే, చాలామంది ధ్యానం చేస్తున్నారు, జ్ఞానాన్ని వింటున్నారు, కానీ ఎదగలేకపోతున్నారు, ముందుకు వెళ్ళలేకపోతున్నారు. ఒక కుండను తీసుకుంటే ఆ కుండకు చిల్లి ఉంటే కనుక నీళ్లు పోస్తే ఎలా నిండదో, అలాగే ధ్యానం చేస్తూ జ్ఞానాన్ని పొందుతున్న వ్యక్తి ఎదగలేకపోతున్నాడు అని అలాంటి వాళ్ళ కోసం బుద్ధుడు కొన్ని మెలకువలు చెప్పాడు. మరి వాటి గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఏంటంటే, ఎంత తక్కువ మాట్లాడితే అంత విలువ. బుద్ధుడు మరి మాటల గురించి ఎందుకు మాట్లాడాడు అంటే, ఈ ప్రపంచంలో చూసిన దుఃఖానికి కారణం ఒక్కటే, మానవుడు నియంత్రణ లేని మనసు కలవాడు. మానవుడు నియంత్రణ లేని మనసు కలవాడు. ఆ మనసు ఎక్కువగా ఎక్కడ బయటపడుతుందంటే మనం మాట్లాడే మాటల వల్ల, అంతే కదా. మాటలు అనేవి మన మనసు యొక్క ఆ బహిరంగ రూపం అనేది మనకు తెలుపుతుంది. చూడండి, మనం శాంతంగా ఉన్నామనుకోండి, అప్పుడు ఎలాంటి మాటలు వస్తాయి మన దగ్గర నుంచి? శాంతపూరితమైనటువంటి మాటలే వస్తాయి, అంతే కదా. మరి అశాంతిగా ఉంటే అశాంతి మాటలే వస్తాయి. అందుకే ఇక్కడ ఇవన్నీ చూసి బుద్ధుడు మానవుడు ఎక్కువగా మాట్లాడుతున్నాడు, ఎక్కువగా మాట్లాడటం వల్ల తను తెలుసుకోవాలనుకున్నవి తెలుసుకోలేకపోతున్నాడు. అంటే తక్కువగా తెలుసుకుంటున్నాడు, తక్కువగా వింటున్నాడు. ఎప్పుడు మాట్లాడుతుంటే ఇంకేం వింటాడు? అవతల వ్యక్తి చెప్పేది ఏమి వినడు. అవతల వ్యక్తి అంటే గురువు చెప్పే సందేశాలు ఏమి వినడు. ఏవి వినకపోతే గురువు చెప్పిన జ్ఞానము కూడా బుర్రకెక్కదు. అందుకే గురువు చెప్పిన ఆ అనుభవాలు కూడా అనుభవించలేక పోతున్నాడు. అందుకే ఆయన అన్నాడు, తక్కువగా మాట్లాడిన మాట్లాడటం వల్ల మనం విలువైన జీవితం పట్ల మనం మొట్టమొదటి అడుగు వెయ్యగలుగుతాం. చూడండి, మరి ఎందుకు ఎక్కువగా మాట్లాడుతున్నాం అంటే మానవుడు ఎక్కువగా మాట్లాడటానికి కారణం తనను తాను నిరూపించుకోవాలనే కోరిక, ఇంకా ఇతరులపై ఆధిపత్యం చూపాలి అనేటువంటి ఆలోచన, ఇవన్నీ ఉంటాయి కదా మానవుడికి. మరి తన లోపల ఉన్నటువంటి ఆ ఖాళీ ఏదైతే ఉందో దాన్ని మాటలతో నింపాలనుకుంటాడు. చూడండి, తనకేదైనా ఒక బాధ కలిగిందనుకోండి, ఆ బాధను తన యొక్క మాటలతో బయటకు పంపించాలని తపన. మరి ఇతరులు తన మాట వినాలనే, తనకే ప్రాముఖ్యం ఇవ్వాలని, తన భావాలను గమనించాలని, ఇవన్నీ తన లోపల ఉన్నటువంటి ఒక తీవ్రమైనటువంటి కోరిక మానవుడికి. ఎంతసేపు తన గురించే వినాలి. ఇంకా చెప్పాలంటే నేను చెప్పిందే వినాలి, అందరూ నన్నే పట్టించుకోవాలి, అంతే కదా. ఎక్కువ మాట్లాడితే వాళ్ళపైనే కాన్సన్ట్రేషన్ పోతుంది, అదే కదా మానవులకు ఉండేది ఇదే తపన. బుద్ధుడు అంటాడు, నిజం తెలిసిన వాడు తక్కువగా మాట్లాడతాడు, ఏమీ తెలియని వాడు ఎప్పుడూ మాట్లాడుతూనే ఉంటాడు. మరి జ్ఞానం వచ్చినప్పుడు ఇంకా మాటలతో అవసరం ఉండదు, అవసరం తగ్గుతుంది. చూడండి, జ్ఞానవంతులైన వాళ్ళు ఎక్కువగా మాట్లాడరు. వాళ్ళకి తెలుసు ఏది మాట్లాడాలి, ఏది మాట్లాడకూడదు, ఎంత మాట్లాడాలి అనేది వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు ఎక్కువగా మాట్లాడరు. ఇప్పుడు ఎప్పుడైతే జ్ఞానం వస్తుందో మాటలతో అవసరం లేదనుకున్నాం కదా. మౌనం అంటే మౌనంగా ఉంటారు. ఎక్కువ జ్ఞానవంతులైన వ్యక్తులు మౌనంగా ఉంటారు. మరి ఇక్కడ మౌనం అంటే మాట్లాడకపోవడం కాదు. బుద్ధుడి యొక్క దృష్టిలో మౌనం అంటే ఈ పెదవులు మూసుకుపోవడం కాదు, తన లోపల జరిగేటటువంటి ఆ కలకలాన్ని, అంటే ఆందోళన, అనవసరమైనటువంటి స్పందనలను ఆపడం.
ఎన్నో రకాలుగా మనకు ఆందోళనలు జరుగుతుంటాయి మన లోపల. మరి ఆ మౌనం ఉండడం వల్ల ఏమవుతుంది? మాట్లాడే ముందు జాగ్రత్తగా ఉండడానికి అవకాశం ఉంటుంది. మరి బుద్ధుడు చెప్పిన మౌనం ఏంటంటే, ఏం చెప్తున్నాడంటే, అవసరం ఉన్నప్పుడే మనం మాట్లాడాలి. ఆ మాట్లాడే స్థితే మౌనం ద్వారా మనం నేర్చుకుంటాం. ఇది అజ్ఞానం కాదు, సూక్ష్మమైన జ్ఞానం. అందుకే మనకు మన పత్రికారు చెప్తారు ఏంటి, నువ్వు మాట్లాడితే నీకైనా ఉపయోగపడాలి, లేక ఎదుటి వ్యక్తికైనా ఉపయోగపడాలి. ఉపయోగపడని ఒక్క మాట కూడా నీ నోటి నుంచి రాకూడదు. మరి ఇవన్నీ ఎలా వస్తాయి? మనం మౌనంగా ఉంటేనే ఇవన్నీ నేర్చుకుంటాం. ఇలా ఉండటం వల్ల మనం తక్కువగా మాట్లాడతాం. అప్పుడు మనకు ఎక్కువగా శక్తి వస్తుంది. ఇక్కడ మనందరికీ ఒక సత్యం ఉంది. ఆ సత్యం మనకు తెలియదు. ఏంటి అంటే, మనం మాట్లాడే ప్రతి మాట మన శక్తిని ఖర్చు చేస్తుంది. మనం మాట్లాడే ప్రతి మాట శక్తిని ఖర్చు చేస్తుంది. ప్రతి అనవసర మాట మన మనస్సుకు మనసును అలసటకు గురి చేస్తుంది. ఇవన్నీ మనం బాగా విచారణ చేయాలి. అందుకే ఎక్కువగా మాట్లాడే వాళ్ళు తొందరగా అలసిపోతారు. ఎంతసేపు మాట్లాడతారు, మాట్లాడి మాట్లాడి శక్తి అంతా పోతుంది. అప్పుడు ఏమవుతుంది? అలసిపోతారు. మరి తక్కువగా మాట్లాడేవారు లోపల బలంగా ఉంటారు. నీకు బయటకు చూడ్డానికి సన్నగా అనిపించవచ్చు, కానీ ఆ శక్తి ఎక్కువగా ఉంటుంది. బుద్ధ భిక్షువులు అంటే బుద్ధుడి వాళ్ళు ఎందుకు మౌనంగా ఉండేవాళ్ళంటే, వాళ్ళు శక్తిని మాటల్లో కాదు, వాళ్ళ యొక్క శక్తిని అవగాహనలో నిల్వ ఉంచుకునేవారంట వాళ్ళు బుద్ధ భిక్షువులు. వాళ్ళు ఎక్కువగా మాట్లాడకపోయేదంట. మరి అందుకే బుద్ధుడు చెప్పినటువంటి ధర్మంలో మాటలకు చాలా ప్రాధాన్యం ఉంది. అందుకే ఆయన చెప్పినటువంటి అష్టాంగ మార్గం, అందులో ఒకటి ముఖ్యమైంది సరి అయిన మాట. అంటే అబద్ధం చెప్పకూడదు, ఇతరులను గాయపరిచే మాటలు మాట్లాడకూడదు, కోపం కూడా ఉండకూడదు, కోపంతో కూడినటువంటి మాటలు కూడా మనం మాట్లాడవద్దు. మరి ఇవన్నీ మనకిచ్చే సందేశం ఏంటి అంటే ఒకే మాట మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే తక్కువగా మాట్లాడాలి.
తక్కువగా మాట్లాడితే ఇంకేవి ఉండవు. తక్కువగా మాట్లాడే వారి మరి లక్షణాలు ఎలా ఉంటాయి అని మనం కొంచెం ఆలోచిస్తే, అబ్జర్వ్ చేస్తే, గమనిస్తే, బుద్ధుడు చెప్పిన ప్రకారం తక్కువగా మాట్లాడిన వ్యక్తి లోతుగా వింటాడు. తర్వాత అక్కడ పరిస్థితిని అర్థం చేసుకుంటాడు. మాట్లాడిన దానికి వెంటనే సమాధానం చెప్పడు, కొంచెం ఆలోచిస్తాడు. ఎందుకంటే మాటల కంటే మౌనంతోనే బోధిస్తాడు. మనం మాటకు మాట సమాధానం చెప్పడమే గొప్ప అనుకుంటాం, కానీ కొన్నిసార్లు మౌనం ద్వారానే అర్థం చేసుకునే విధంగా ఉండాలి. మరి ఇలాంటి వ్యక్తి దగ్గర శాంతి ఉంటుంది, గంభీరత ఉంటుంది, ఆ మాటల యొక్క బరువు ఉంటుంది. ఆ మాటలకు, ఆ వ్యక్తి మాట్లాడే మాటలకు బరువు ఉంది. ఎందుకంటే అతను మాట్లాడితే ప్రజలు వింటారు. ఎందుకంటే అతను ప్రతిసారి మాట్లాడాడు కదా. ఎక్కువగా మాట్లాడడం వలన ఎక్కువ దుఃఖానికి లోనవుతారు. చూడండి, మన జీవితంలో చాలా సమస్యలు ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే మన మాటల నుంచే. అందుకే మాటను ఎప్పుడూ అదుపునో అదుపులో ఉంచుకోవాలి, అవసరమైతేనే మాట్లాడు. చూడండి, ఒక్కొక్కసారి ఒక మాట మాట్లాడడం వల్లనే ఆ కుటుంబం చీలిపోయే అవకాశం ఉంటుంది. అదే మాట కలుపుతుంది అనుకోండి, ఒక మాట కుటుంబాన్ని చీల్చివేస్తుంది, నిలుపుతుంది. ఒక మాట స్నేహాన్ని చెడగొడుతుంది, నిలుపుతుంది. ఎన్నో రకాలుగా ఉంటుంది. ఒక మాట శాంతిని కూడా పోగొడుతుంది, అదే మాట శాంతిని నిలుపుతుంది. అన్నీ ఉంటాయి, కానీ మనం మాట్లాడే మాటను బట్టి అక్కడ శాంతి అశాంతి, స్నేహం ఉండడం కానీ చెడిపోవడం కానీ ఇవన్నీ జరుగుతాయి. అందుకే నువ్వు నిశ్శబ్దంగా ఉంటే చాలు, అక్కడ ఏమి యుద్ధాలు జరగవు. అంటే ఇక్కడ మనం అనుకుంటాం మౌనం అంటే ఓటమి అని. మౌనం అంటే ఓటమి కాదు, మౌనం అంటే బుద్ధిమంతుడి యొక్క విజయం. మరి మనం ధ్యానం చేస్తే మన మనస్సు మాటలు ఆపేస్తాం. మన లోపల జరిగేటటువంటి ఆ నిరంతరం ఏదో ఒకటి మాట్లాడడము, ఆలోచించడం ఇవన్నీ ఉంటాయి కదా.
అవన్నిటినీ మనం ఆపొచ్చు. అంటే ఉదాహరణకు ఇది ఇష్టం, అది ఇష్టం లేదు, ఇది ఇలా ఉంటే బాగుంటుండే, అది అలా ఉంటే బాగుంటే, ఇలా చెప్తే బాగుంటుండే అని ఇలా రకరకాలుగా ఆలోచిస్తుంది కదా. ఇవన్నీ మన లోపల ఆగినప్పుడు మనలో ఆ బుద్ధత్వం అనేది మొదలవుతుంది. అందుకే బయట మాటలు ఎప్పుడైతే తగ్గుతాయో ఈ లోపల మౌనం మనకు పెరగడానికి అవకాశం ఉంటుంది. అందుకే మొట్టమొదట మనం బయట మాట్లాడటం తగ్గించుకోవాలి. ఎప్పుడైతే మనం తక్కువగా మాట్లాడతామో అప్పుడు ఎక్కువగా అవగాహన చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. చూడండి, నది ఉంది. నదులు ఎట్లుంటాయి? లోతుగా ఉంటాయి. మరి ఎందుకుంటాయి అంటే అది శబ్దం చెయ్యదు, తన పని తాను చక్కగా ముందుకు పారుకుంటూ ఉంటుంది. అదే కాలువ ఉంది, ఎందుకు శబ్దం చేస్తుంది? దాని లోతు తక్కువగా ఉంటుంది. ఇదే బుద్ధుడు చెప్పినటువంటి ఉపమానం. ఇక్కడ లోతైన మనిషి అంటే జ్ఞానం బాగా పొందిన వ్యక్తి తక్కువగా మాట్లాడతాడు. మరి జ్ఞానం లేని వ్యక్తి ఎక్కువగా మాట్లాడతాడు. మరి మనం మన రోజువారీ జీవితంలో ఇవన్నిటిని పా పాటించాలి. మనం మాట్లాడే ముందు ఒక క్షణం ఆలోచించాలి. మనం మాట్లాడే మాట ఇప్పుడు అవసరమా లేదా? ఇది మాట్లాడటం వల్ల మనలో శాంతిని పెంచుకుంటామా, కలహాన్ని పెంచుకుంటామా? మనం మాట్లాడే మాట సృష్టికి విరుద్ధంగా ఉందా లేదా ధర్మంగా ఉందా? ఇవన్నీ మనం ఆలోచించాలి. మనం మాట్లాడే మాట మంచిదా లేదా, లేక ఇప్పుడు నేను మౌనంగా ఉండాలా? ఇలా ప్రతి దాని గురించి మనం ఆలోచించాలి. మౌనం అంటే ఇక్కడ మనకు మాట్లాడకపోయినా మాటల కంటే ఎప్పుడూ సురక్షితం. ఇవన్నీ మనం ఈ ధ్యాన సాధన చేస్తూ జ్ఞానం పొందుతున్నాం కాబట్టి మన యొక్క విచారణ ఉండాలి. ఇక్కడ మనం తక్కువ మాట్లాడుతున్నాంటే భయపడటం కాదు. చాలామంది అనుకుంటారు మాట్లాడకపోతే వీళ్ళు బలహీనంగా ఉన్నారేమో అందుకే ఇలా ఉంటారని. బుద్ధుడు అంటాడు, నిజమైన బలం మౌనంలోనే ఉంది. ఇప్పుడు చూడండి, సింహం ఉంది. సింహం ఏం చేస్తుంది? గర్జిస్తుంది. అరుస్తుందా? అరవది కదా. అదే కుక్క ఉంది, అరుస్తుంది. అది కుక్క ఎప్పుడు అరుస్తుంది. మరి సింహానికి భయపడతాం, కుక్కకు భయపడతామా? సింహానికి భయపడ్డట్లు భయపడతాం కొద్దిగా.
ఇప్పుడు అదే ఇంట్లో పెంచుకున్న కుక్కకైతే అసలు భయపడం, అవునా? మరి సింహానికి భయపడతాం అంటే ఇక్కడ మనం ఉట్టిగా గుడ్డిగా మనం అనుకోవడానికి సింహానికి భయపడతాము, కానీ కుక్కకు భయపడము. మరి కుక్కకి అంతగా భయపడతాం ఎందుకు అంటే, సారీ, కుక్కకు అంతగా భయపడము, సింహానికి మనం భయపడతాం. ఇక్కడ నువ్వు తక్కువగా మాట్లాడితే నీ మాటలకు విలువ పెరుగుతుంది. ఆ సింహం గర్జిస్తుంది, భయం ఎక్కువ. మనం కూడా తక్కువ మాట్లాడితే మన నోటి నుంచి విలువైన మాటలు వస్తాయి. మనం మాట్లాడే మాట కూడా ప్రతి ఒక్కరిని ఆకర్షింపచేస్తుంది. మనం మాట్లాడే మాటలు అందరూ వినడానికి ఆసక్తిని చూపిస్తారు. అప్పుడు నీ జీవితం లోతుగా మారుతుంది, నీ మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడు నీ ఆత్మకు నీవు దగ్గర అవుతావు. అందుకే మనకిచ్చిన బహుమతి ఇది ఏంటి? మౌనం ద్వారా ముక్తి. అందుకే చూడండి, ఈ ప్రపంచంలో మనకు చౌకగా దొరుకుతున్నాయి అంటే ఏంటి? ఒక మాటలే. ఆ మాటలే చౌకగా దొరుకుతాయి. కానీ మౌనం అమూల్యం. ఈ మౌనం ఎవరైనా ఉండగలుగుతారా? ఎన్ని అడ్డంకులు చెప్తారు. అంటే ఈ అమూల్యమైన మౌనం పాటించడం చాలా కష్టం. అందుకే ఈ మాటలు ఈ రోజు నుంచి మనం మాటల్ని తగ్గిద్దాం, మన యొక్క అవగాహన శక్తిని మనం పెంచుకుందాం, మౌనాన్ని మనం అలవర్చుకుందాం. అప్పుడు ఈ బుద్ధుడు చెప్పినటువంటి సూక్తి మన జీవితంలో చక్కగా ఆచరించగలుగుతాం, అవునా కాదా? అప్పుడు మనం చేసిన ఆ ధ్యానం యొక్క శక్తిని కోల్పోకుండా, ఆ జ్ఞానాన్ని పారపోసుకోకుండా మనలో నిలుపుకునే అవకాశం ఉంటుంది. చూడండి, గురువు చెప్పిన ఆ జ్ఞానాన్ని ఎక్కువగా మాట్లాడడం వల్ల నువ్వు మననం చేసుకునే అవకాశాన్ని కోల్పోతావు, అంతే కదా? ఎప్పుడూ మాట్లాడుతూనే ఉన్నావు, అంగ నీకు అవకాశం ఎక్కడుంది, ఎక్కడ సమయం ఉంది ఆ మననం చేసుకోవడానికి? తక్కువగా మాట్లాడితే నీకెంతో సమయం దొరుకుతుంది. కాబట్టి తక్కువగా మాట్లాడడం మనం అలవాటు చేసుకోవాలి. ఇవన్నీ పత్రిగారు ఇచ్చినటువంటి శ్వాస మీద ధ్యాస ధ్యానం ద్వారా మాత్రమే మనకు సాధ్యం అవుతుంది. అప్పుడు మనం చేసిన ఆ శక్తి అంతా కోల్పోకుండా ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇదే బుద్ధుడు చెప్పిన సూక్తి, ఎంత తక్కువగా మాట్లాడితే అంత శక్తిని పొందుతాం.
శక్తిని పోగొట్టుకోకుండా ఉంటాం. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. మరి కాసేపు ధ్యానంలో కూర్చుందాం అందరం.